ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా ఉల్లి నారకైతే టిమెంట్ గుళీలు అనమా అంటారనమాట. ఇవి చాలా దుర్వాసన కలిగి ఉంటాయి. ఇందులో భూమిలో అంటే భూమిని ఇలా పైకి లేపుతూ ఒక పురుగు అనేది తిరుగుతూ ఉంటుంది. దాన్ని అది చనిపోవాలంటే ఈ గుళికలు అయితే వేయాలన్నమాట. అందుకోసం అయితే ఈ గుళికలు అయితే వేస్తున్నాము. చూడండి, మా దాంట్లో ఎక్కువగా అయితే తిరుగుతుంది అనమాట ఆ పురుగు మా నార్మల్లలో. అందుకోసం అయితే మేము ఆ గుళికలు అయితే తెచ్చి చల్లుతున్నాం. వాటిని చల్లినామనుకో మొత్తం అది ఎన్ని పురుగులున్నా సరే చచ్చిపోవాల్సింది. ఒక్క రోజులో రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ వేరు పురుగు అనేది ఉంటుంది కదా, వేరు పురుగు ఉన్నా కూడా స్మాష్ చచ్చిపోతుంది.
ఏ చిన్న ఇక్కడ తొందరగా మందు కట్టుకుని.
మా అన్న అయితే చల్లుతూ ఉన్నాడు.
చిన్న ఊకో కూర్చుని ముద్దాది నీకే ఏమే తెస్తాడు ఉండు బాబాయ్.
మస్తు వాసన వస్తున్నాయి, దుర్వాసన తట్టుకోలేకపోతున్నా.